నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు సుప్రీంకోర్టులో చాలా కీలకమైనటువంటి కేసు tirumala tirupati laddu కల్తీ వ్యవహారం మీద ప్రధానంగా రెండు అంశాలు. ఒకటి, సుబ్బారెడ్డి వేసినటువంటి సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించాలనే కేసు ఒక పక్క అయితే, ఇంకో పక్క సుబ్రహ్మణ్య స్వామి వేసినటువంటి ఏకంగా సిబిఐ కావాలనేటటువంటి అంశం మరో పక్క. సో సుబ్రహ్మణ్య స్వామి ఎందుకు సిబిఐని అడుగుతున్నాడు అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. అడిగితే గిడిగితే జగన్మోహన్ రెడ్డి ఈ బ్యాచ్, సుబ్బారెడ్డి ఇప్పుడు వాళ్ళు ప్రత్యక్షంగా ఉన్నారు, రేపు మెడక చుట్టుకునేది వాడక కాబట్టి వాళ్ళు అడిగిన ఒక అందం చందం. వాళ్ళు అడగకుండా ఏకంగా సుబ్రహ్మణ్య స్వామి అసలు ఇందుట్లో ఎందుకు కల్పించుకున్నాడు, ఎందుకు సిబిఐ అడుగుతున్నాడు అనేది ఒక ప్రశ్న అయితే, ఒకవేళ సుబ్రహ్మణ్య స్వామి నెగ్గి నిజంగానే సుప్రీంకోర్టు కనుక ఇటు సిబిఐ దర్యాప్తుకు అనుమతి ఇచ్చిందే అనుకోండి, మరి ఒక పక్క ఇటు సిట్ నడుస్తోంది, ఇదంతా మొత్తం అటు వెళ్ళిపోద్ది. ఒక కోడికత్తిలా కేసు లాగానో లేదంటే ఒక వివేకానంద రెడ్డి మర్డర్ కేసు లాగానో అయిపోద్ది కదా అనే భయం కూడా చాలా మందిలో ఉంది. సో ఓవరాల్గా మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంటే ఐదు కోట్ల మంది ప్రజలు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న రోజు లేదు ఇవాళ విభజిత రాష్ట్రానికి ఒక తలమానికంగా ఉన్నది తిరుమల శ్రీవారి ఆలయం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, శ్రీవారి భక్తులు వ్యయప్రయాసలు కోర్చి తిరుమల దర్శనానికి వచ్చి ఒక రకంగా ఏంటంటే ఆ దర్శనానికి ఇంతమంది రావటం వల్ల అక్కడ కొన్ని వేల మందికో ఇన్ఫ్యాక్ట్ ఒక లక్ష మందికైనా సరే డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ఉపాధి దొరుకుతూ ఉంది. అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల శ్రీవారి సన్నిధి ఉంది అని చెప్పని సగర్వంగా ఫీల్ అవుతా ఫీల్ అవటానికి ఆస్కారం ఉన్న తిరుమల శ్రీవారి ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండటానికి వీల్లేదు. దీన్ని కేంద్ర ప్రభుత్వ మార్గ మార్గదర్శకంలోనో కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలోనో ఈ ఆలయం ఉండాలి అని చెప్పని మొదటి నుంచి డిమాండ్ చేస్తున్న వ్యక్తి సుబ్రహ్మణ్య స్వామి. దేశంలో ఏ ఆలయం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో లేదు. సుబ్రహ్మణ్య స్వామి పుట్టి పెరిగిన తమిళనాడు రాష్ట్రంలో చాలా ప్రసిద్ధమైన ఆలయాలు ఉన్నాయి. వాటిని కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పాలి అని చెప్పని డిమాండ్ చేసే ధైర్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి చెయ్యడు. ఎందుకు చేస్తే మరుక్షణం అతని ఈపు బద్దలు కొడతారు తమిళ ప్రజలు అని చెప్పని అతనికి తెలుసు.
కానీ ఒక కుట్ర కోణంతో, అసూయతోటి, అరే ఇన్ని లక్షల మంది, ఇన్ఫ్యాక్ట్ సంవత్సరానికి ఇన్ని కోట్ల మంది దర్శించుకునే ఆలయం తెలుగువాడి ప్రాంతంలో ఉండటమా? ఒకవేళ ఉంటే గింటే మన తమిళనాడులో ఉండాలి, లేదా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాలి, అంతేగాని తెలుగువాడి చేతిలో ఉండటానికి వీల్లేదు. ఆ పాలక మండలి అక్కడ పెత్తనం కావచ్చు, లేదు బాధ్యతలు కావచ్చు, లేదు తద్వారా సిద్ధించే వ్యాపార ప్రయోజనాలైనా సరే మన తమిళులకు దక్కాలి తప్ప ఇది తెలుగువాడికి దక్కటానికి వీల్లేదని చెప్పని ఒక కురచ బుద్ధి అంటావా, మరుగుజ్జు బుద్ధి బుద్ధి అంటావా, ఏ బుద్ధి అయినా సరే దాన్ని పదే పదే ప్రదర్శిస్తూ వచ్చిన సుబ్రహ్మణ్య స్వామి గతంలోనే అతను ఇచ్చిన స్టేట్మెంట్లు చూసాం. గతంలో తిరుమల శ్రీవారి ఆలయానికి సంబంధించి కొన్ని అంటే పింక్ డైమండ్ లాంటివి మాయమయ్యాయి అని చెప్పని రమణ దీక్షితుల ద్వారా ఒక ఆరోపణ చేయించి, ఆ ఆరోపణల ద్వారా ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజకీయంగా ప్రయోజనం పొందటం కోసం జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రకోణంతో వ్యవహరిస్తే దానికి సహకరించిన వ్యక్తి సుబ్రహ్మణ్య స్వామి, వంతపాడిన వ్యక్తి సుబ్రహ్మణ్య స్వామి. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆ కొండ మీద అపచారం జరుగుతుంది అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆరోపణలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు బుక్ చేసిన స్పెషల్ ఫ్లైట్లో tirupati కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంతా బ్రహ్మాండం, భజగోవిందం, అసలు అద్భుతంగా ఆలయ నిర్వహణ జరుగుతూ ఉంది. ఇటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు ఆలయ ప్రతిష్టను దిగజార్చి ఆరోపణలు చేస్తున్నాడు, నేను న్యాయ పోరాటం చేస్తా అని చెప్పని బెదిరించాడు. ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో tirupati వచ్చాడు, tirupati నుంచి విజయవాడ వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడాడు. అంటే ఏమర్థమవుతుంది అక్కడ? తిరుమల శ్రీవారికి కష్టం వచ్చినా, అంటే తిరుమల శ్రీవారి ఆలయానికి ఏదైనా అప్రతిష్ట ఎదురైనా, లేదు దేశంలో మరే ప్రాంతానికి ఏదైనా కష్టం వచ్చినా సుబ్రహ్మణ్య స్వామి స్పందిస్తున్నాడో లేదో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైతే, ఏదైనా కష్టతరమైన సమస్య ఎదురైతే మాత్రం, ఎందుకు ఇతను ప్రధానంగా తమిళ అయ్యంగారు కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, సద్బ్రాహ్మణుడు, వాళ్ళకంటే ఆచార వ్యవహారాలు ఇంకెవరికి ఎక్కువ తెలుస్తాయి, రాజకీయంగా చాలా చైతన్యవంతమైన వ్యక్తి, అవినీతిని ఎక్కడున్నా సహించడు, అవినీతి చేసిన నాయకుల మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశాడు, చాలా సుదీర్ఘ న్యాయ పోరాటాలు చేశాడు అని చెప్పని ఇవాళ మీడియాలో చలామణి అయ్యే సుబ్రహ్మణ్య స్వామి పుట్టెడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం అవ్యాజమైన ప్రేమగా కనపరుస్తూ ఉంటాడు.
అసలు అద్భుతమైన అనితరమైన వాత్సల్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి అంటే ఎందుకో మరి అంతటి వాత్సల్యాన్ని సుబ్రహ్మణ్య స్వామి ప్రదర్శిస్తూ ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఈ విధమైన అపచారానికి పాల్పడ్డారు, తిరుమల శ్రీవారి సన్నిధిని అప్రతిష్ట పాలు చేశారు, అపవిత్రం చేశారు, మలినం మలినం అంటగట్టారు. అక్కడ శ్రీవారి ప్రసాదాన్ని తయారు చేయడానికి వినియోగించే నెయ్యిలో కంటామినేటెడ్ అడల్టరేటెడ్ నెయ్యిని వినియోగించారు అని చెప్పని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సిట్ ద్వారా విచారణ చేయడానికి పూనుకున్న నేపథ్యంలో సిట్ ద్వారా కాదు సిబిఐ ద్వారా విచారణ జరగాలి అని చెప్పని ఇవాళ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేశాడు.
అవును.
ఎందుకు సిబిఐ ద్వారా విచారణ చేయాలి? ఇక్కడ మనం కనుక సిబిఐ ద్వారా ఎందుకు విచారణ చేయాలి అని అంటే దేశ అత్యున్నత విచారణ సంస్థ సిబిఐ కన్నా పెద్ద విచారణ సంస్థ ఉందా? అందుకని సిబిఐ ద్వారా విచారణ చేయాలని కోరుతున్నాం అని చెప్పని సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు. కానీ వాస్తవ దృశ్యం ఏంటి? మొన్న గడిచిన ఇరవై మూడో తారీఖుకి, ఇవాళ ముప్పై తారీఖులో ఉన్నాం, ఒక వారం క్రితం పోయిన సోమవారం నాటికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన పదకొండు సిబిఐ కేసులకు సంబంధించి ఆయనకి బెయిల్ దక్కి పదకొండు సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. ఇప్పటి వరకు కేసు విచారణ స్టేజ్కి కూడా రాలా. అంటే సిబిఐకి అప్పచెప్తే ఏమన్నా ఇవాళ కేసు అప్పచెప్తే వాళ్ళు రేపే రెండులో విచారణ పూర్తి చేసి నాలుగో రోజుకి రిపోర్ట్ ఇస్తున్నారా? వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి మార్చి పదిహేను రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. రెండు వేల ఇరవైలో ఆయన కేసు సిబిఐకి అప్పచెప్పారు. నాలుగు సంవత్సరాల కాలం గడిచింది, ఇప్పటికింకా విచారణ పూర్తి కాల. అంటే దశాబ్దాల తరబడి కేసుల్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టేయాలి అని అంటే సిబిఐకి అప్పచెప్పాలి. దాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నియమించిన సిట్టు ఆ ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పప్పుల మీద విచారణ చేస్తే త్వరితగతిన ఒక టైం బౌండెడ్గా విచారణ పూర్తి చేసి వాళ్ళు దోషుల్ని ఎవరు అనేది బయటపెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన పాపాలని ఎక్కడ ప్రజల ముందు ఎండగడతారో అని చెప్పని, దోషులు పలానా వాళ్ళని చెప్పని నిర్ధారణ చేస్తారని చెప్పని, అది జరగకుండా ఉండాలి అని అంటే సుప్రీంకోర్టుకి వెళ్ళు, మన దగ్గర వకీల్గిరి ఉంది, ఆ వకీల్గిరిని అడ్డం పెట్టుకుని సుప్రీంకోర్టుకి వెళ్ళు, సుప్రీంకోర్టు ద్వారా సిబిఐకి విచారణ అప్పచెప్పు, ఇంకంతే. దానికి అది ఒక దశాబ్ద కాలం పాటు కొనసాగుతుంటుంది. అప్పటికి రాజోడో రెడ్డి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడో లేదో తెలియదు, మీరు నేను ఉంటామో లేదో తెలియదు.
అవును.
అంటే ఇది ఒక స్ట్రాటజీ.
అవును.
మేధావుల ముసుగులో చలామణవుతా ఉన్నత విద్యావంతులు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నాళ్ళు. కానీ అండర్ కరెంట్ జరుగుతూ ఉన్నది ఏంటి అంటే, ఎవడైతే అవినీతి చరిత్రతో డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని కాపాడటానికి, వాళ్ళ ద్వారా రాజకీయ ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు పొందటానికి ఈ విధమైన వ్యవహార శైలిని, అంటే కొంతమంది మీద రాజకీయంగా, అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఇతను ఏదో ఆశించుంటాడు.
ఇప్పుడు
ఎందుకంటే ఇతను జనతా పార్టీ అధ్యక్షుడు, యాంటీ కాంగ్రెస్ నాయకుడు. వాస్తవంగా యాంటీ కాంగ్రెస్ భావజాలంతో ఉన్న నాయకుడు ఎన్డీఏలో, అంటే భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారి ప్రభుత్వంలో పనిచేశాడు ఇతను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా పనిచేశాడు, రాజ్యసభ సభ్యుడిగా కొనసాగున్నాడు.
అవును.
వాస్తవంగా కాంగ్రెసేతర నాయకుడిగా ఎమర్జ్ అయినాడు. కాంగ్రెసేతర భావజాలంతో తెలుగుదేశం పార్టీ ఎమర్జ్ అయి ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీతో సుదీర్ఘ రాజకీయ అనుబంధం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డితోటి ఎట్లా అంటకాగుతున్నాడు, ఎందుకు అంటకాగుతున్నాడు అని అంటే ఆయన కోరిన గొంతెమ్మ కోరిక లేదో చంద్రబాబు నాయుడు గారు ఆమోదించి ఉండరు. దాంతో ఇప్పుడు శత్రు శత్రు మిత్రుడు, చంద్రబాబు నాయుడు నా కోరికను ఆమోదించలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు వైరిపక్షం పక్కన చేరదాం.
ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి చేస్తున్నటువంటి ప్రయత్నం ఫలించే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే సిబిఐ వేయండి అనగానే ఏ వ్యవస్థ అయినా ఏ సంస్థ అయినా సరే దానికి వెంటనే ఆమోదం తెలిపేటువంటి అవకాశం అయితే ఉండదు. అసలు ఏం జరిగిందని తెలుసుకుని ఇంత సిబిఐ దిగాల్సిన అవసరం ఉందా అనేది పరిశీలిస్తుంది. కాకపోతే సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి ఏమన్నా తిమ్మిని బమ్మిని చేసి మొత్తానికి తెచ్చుకోగలరంటారా?
ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి అని అంటే అన్ని సందర్భాలు అన్ని సాధ్యం కావు. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ వర్షన్ ఏంటి, మీరేం విచారిస్తూ ఉన్నారు, విచారణ ఏ స్థాయి వరకు ఉంది, మీరు దీన్ని సకాలంలో సక్రమంగా నిర్ధారించగలరా లేదా అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం అడుగుతారు. రాష్ట్ర ప్రభుత్వం మేము ఒక ఐజీ స్థాయి అధికారి ద్వారా ఇంతమంది సీనియర్ అధికారులతో విచారణ చేస్తూ ఉన్నాం, విచారణ ఇంత వేగంగా జరుగుతూ ఉంది, విచారణ మూలాల్లోకి మేము వెళ్ళాం అని చెప్పని ఇవాళ సుప్రీంకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసిన మేరకు రాష్ట్ర ప్రభుత్వ విచారణ పట్ల కన్విన్స్ అయితే సుబ్రహ్మణ్య స్వామి గారికి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ప్రాపర్ వేలో వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు, ఇంకా మీరు కోరికలని మన్నించాల్సిన నెసెసిటీ లేదు అని చెప్పని పిటిషన్ రిజెక్ట్ చేస్తారు. లేదు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న విచారణ పట్ల సుప్రీంకోర్టు సంతృప్తికరంగా లేని పరిస్థితులు సుబ్రహ్మణ్య స్వామి ఎస్టాబ్లిష్ చేయగలిగితే అక్కడ అప్పుడు అతని డిమాండ్ని పరిగణలోకి తీసుకోవడానికి ఉంటుంది.
సో సిట్టేసి సిట్టేసి మూడు నాలుగు రోజులే అవుతుంది కాబట్టి అప్పుడే మనం తేల్చే పరిస్థితి లేదంటారా?
కానీ ఇప్పుడు అంతా కలిపి అసలు ఈ ఇష్యూ బయటకు వచ్చింది సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ పక్ష శాసనసభ్యులతో జరిగిన సమావేశంలో ప్రస్తావించడం ద్వారా ఇష్యూ బయటకు వచ్చింది. అంటే ఇవాళకి పన్నెండు రోజుల క్రితం. ఈలోపుగానే సిట్ కాన్స్టిట్యూట్ చేశారు, సిట్టు విచారణ మొదలైపోయింది. అది కూడా సీనియర్ ఐపీఎస్ అధికారులతోటి కాన్స్టిట్యూట్ చేశారు. సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఐజీ, గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ ఎస్పీ వీళ్ళ ఆధ్వర్యంలో సిట్ కాన్స్టిట్యూట్ చేశారు. సీనియర్ అధికారుల్ని వాళ్ళకి సహాయకులుగా నియామకం చేశారు. వాళ్ళు ఆల్రెడీ విచారణ మొదలుపెట్టేశారు. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో విచారణ చేస్తూ ఉంది. ఈ చిత్తశుద్ధితోటి విచారణ చేస్తున్నారు కాబట్టి అసలు దొంగల్ని జుట్టు పట్టుకొని ఎక్కడికి బయటికి లాక్కొస్తారో, జరిగిన తప్పుల్ని ఎందుకు ఇక్కడ చాలా అంశాలు విచారణకు నోచుకోవాల్సినవి ఉన్నాయి.
అవును అవును
టెండరు కండిషన్స్ ఎందుకు రిలాక్స్ చేశారు, కఠినతరమైన కండిషన్స్ని రిలాక్స్ చేసి ఇవాళ తక్కువ స్థాయి వ్యక్తులు కూడా, అంటే ఒక స్థాయి టర్నోవరు, ఒక స్థాయి ప్రాసెసింగ్ కెపాసిటీ ఉన్న డైరీలు మాత్రమే పాల్గొనాలి అన్న నిబంధనలు ఎందుకు సడలించారు, ఎవరి కోసం సడలించారు, ఎవరు ఆ నిర్ణయం తీసుకున్నారు, ఎప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నారు, ఇవి విచారణలో బయటపడతాయి.
అవును
వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈ నిర్ణయాలు అమలు చేశారు, ఈ విధమైన రిలాక్సేషన్స్ ఇచ్చారు అన్న వాస్తవాలు కనుక బయటకు వస్తే కొంతమందికి ఆయాచిత లబ్ధి చేకూర్చడం కోసం ఈ విధమైన వెసులుబాట్లు టీటీడీ బోర్డు ద్వారా నిర్ణయం చేశారు అన్న వాస్తవం బయటకు వస్తే ఇవాళ కోసాలు ఎవరికి కదులుతాయి?
ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారు, టి భూమన కరుణాకర్ రెడ్డి గారికి.
అవును
కాబట్టి ఇవి ఈ దిశగా విచారణ జరగకుండా ఉండాలి. సిబిఐకి అప్పచెప్తే ఏమవుద్ది? అంతర్వేది రథం దగ్ధం అంశాన్ని సిబిఐకి అప్పచెప్పారు. ఇప్పటి వరకు విచారణే మొదలు కాల, అసలు సిబిఐ దాన్ని టేకప్ చేయలే ఇప్పటిదాకా.
<laughs> అవును. పైగా ఈ అంశం మీద ఇటు త తమిళనాడు ప్రభుత్వం కూడా ఒక సిట్ వేసినట్టుంది. ఏఆర్ డైరీ సంగతి ఏంటో తేల్చండి, అవసరమైతే తిరుమల కొండకు వచ్చి అసలు పరిశీలించండి అని చెప్పేసి కూడా చెప్పినట్టుంది.
ఇవాళ ఇష్యూ ఇది ఒక్క తిరుమల శ్రీవారి సన్నిధికే పరిమితం కాదు. కోట్ల మంది ప్రజలతో కోట్ల మంది ప్రజల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశమైనప్పుడు, ఆచార వ్యవహారాలతోటి ముడిపడి ఉన్న అంశమైనప్పుడు అది ఒక్క తిరుమల శ్రీవారి సన్నిధికే పరిమితమైందా? రాష్ట్రంలో మిగిలిన రాష్ట్రాల్లో, దేశంలో ఉన్న మిగిలిన ఆలయాల్లో కూడా ఏ విధమైన నెయ్యి వాడుతూ ఉన్నారు, ఏ విధమైన ప్రసాదాల్లో తయారీలో మిగిలిన ముడి పదార్థాలు ఏ విధమైన వాడుతూ ఉన్నారు అనేది ఇవాళ ఎక్కడికక్కడ వెరిఫికేషన్ బిగిన్ అయిపోయింది.
అవును అవును
ఇవాళ కర్ణాటక ప్రభుత్వం తమ రాష్ట్ర పరిధిలో ఉన్న ప్రధాన ఆలయాలన్నింటిలో కూడా వెరిఫై చేసుకుంటా ఉన్నారు. అంటే ఇక్కడ ఏంటి, ఈ ఇన్సిడెంట్ బయటికి రావడం ద్వారా ఒక కుదుపుకు గురైంది. దేశవ్యాప్తంగా అన్ని ఆలయాల్లో కూడా పరిశీలించి చూడాల్సిన అవసరం కళ్ళ ముందుకు వచ్చింది.
అవును
కాబట్టి ఖచ్చితంగా ఈ ఇన్సిడెంట్ పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి విచారణ జరుపుతున్న నేపథ్యంలో దాని పట్ల ఉలికిపాటుకు గురవుతున్న వర్గాలే ఇవాళ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరగాలి అంటున్నారు.
ఉమ్.
ఈ మధ్యకాలంలో అంటే మనం ప్రతిపక్షాలు పదే పదే హైకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరగాలి, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరగాలి అని చెప్పని డిమాండ్లు అయితే లేవనెత్తారు.
ఉమ్.
మనకు తెలిసి సుప్రీంకోర్టు చీఫ్ జ సుప్రీంకోర్టు జడ్జితో కానీ హైకోర్టు జడ్జితో కానీ ఈ మధ్యకాలంలో విచారణ జరిగిన అంశాలు ఏంటి?
ఉమ్.
ఇవాళ తెలంగాణలో కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు లేఖ రాసింది, జ్యుడిషియల్ విచారణకి మాకు ఒక జడ్జిని కేటాయించండి అని చెప్పని.
ఉమ్. ఉమ్.
రిటైర్ అయిన జడ్జిని కేటాయించుతున్నారు తప్ప సిట్టింగ్ జడ్జితోటి కేటాయింపు ఎక్కడ జరిగింది?
అవును.
హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వాళ్ళ కేసుల ఒత్తిడితోటి ఉన్న కేసులను పరిష్కారం చేయడానికి మాకు జడ్జిల కొరతగా ఉంది, సిబ్బంది కొరతగా ఉంది, మేము సమయభావం వల్ల లక్షలు కోట్ల కేసులు పెండింగ్లో ఉండిపోతున్నాయని చెప్పని మొత్తుకుంటా ఉన్నారు.
ఉమ్.
ఇటువంటి సందర్భంలో ఈ మోస్ట్ ఇంప్రాక్టికల్ డిమాండ్ వైవి సుబ్బారెడ్డిది, అలాగే సుబ్రహ్మణ్య స్వామిది క్రుకుడ్ నేచర్తో తీసుకున్న డిమాండ్ అది.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారిని ఒక దశాబ్ద కాలం పాటైనా సరే ఈ అంశం పట్ల ఆయన టార్గెట్ కాకుండా కాపాడటం కోసం, ఆయన ప్రభుత్వ హయాంలో ఈ తప్పు జరిగింది, ఆయన చిన్నాన్న బోర్డు చైర్మన్గా ఉండగా ఈ తప్పు జరిగింది అనేది నిర్ధారణ కాకుండా ఉంచడం కోసం అంటే ఒక లాలూచి వ్యవహారంగా ఈ ఈ కేసుని ఆయన ఫైల్ చేయడం జరిగింది తప్ప తిరుమల శ్రీవారి పట్ల భక్తితోటో లేదు హిందూ ప్రజల మనోభావాల పట్ల అనురక్తితోటో చేసిన డిమాండ్ అయితే కాదు.
ఎస్. ఉమ్. ఉమ్.
దీని వెనక ఖచ్చితంగా దొంగలకి బొవ్వబెట్టే వ్యవహార శైలి ఈ సోకాల్డ్ మేధావులుగా చలామణి అయ్యే వ్యక్తుల ద్వారా జరుగుతుంది. ఆయనే కాదు, మనం ఈ హైదరాబాద్లో కూర్చొని కొంతమంది యూట్యూబుల్లో మాట్లాడుతున్న సోకాల్డ్ సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ ప్రొఫెసర్లు ఇట్లాంటి వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాం. ఈ అందరికందరు కూడా దొంగతనం చేసేవాడి కన్నా దొంగలకు బొవ్వ పెట్టేవాడు సమాజానికి మరింత ప్రమాదకారులు. ఒక జరిగిన తప్పుని ఆ తప్పుని డైల్యూట్ చేయడానికి, జనరలైజ్ చేయడానికి వీళ్ళ మేధావతనాన్ని మొత్తం అంటే ప్రదర్శించి అక్కడ ఏమి జరగలేదని చెప్పని చిత్రీకరణకి ఈ మేధావతనాన్ని వాడుతున్న ఈ వ్యక్తులందరూ కూడా ఒక రకంగా అసలు తప్పు చేసిన వాళ్ళకన్నా ఆ తప్పుని సమర్థించే, కాపాడే ఇటువంటి వాళ్ళే సమాజానికి మరింత ప్రమాదకారులు.